హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో నాన్ వెజ్ లాంటి వెజ్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఏ టిఫిన్లోకైనా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా నెల్లూరు సైడ్ చేస్తూ ఉంటారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు లేదంటే వెజిటేబుల్స్ కర్రీ బోర్ కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక్కొక్కసారి మనం నాన్ వెజ్ తినాం కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అసలు. దీనికోసం అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక 3-4 గంటల సేపు నానబెట్టుకోవాలన్నమాట.
ఇలా తుంచితే విరిగినట్టుగా ఉండాలండి.
ఒకవేళ మీకు టైం లేకపోతే కాస్త వేడి నీళ్ళల్లో ఒక 2 గంటల సేపు నానబెట్టినా సరిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఏం గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత మిగిలిన పప్పును కూడా కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని ఇలాగే బరకగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అవసరమైతే ఒక 2 టీ స్పూన్ల వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకవేళ పప్పు మీకు మిక్సీలో మెదగలేదనుకుంటే ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత తరిగిన ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కాస్త ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలండి. వంట సోడా ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఈ పిండి మరీ పల్చగా అనిపించినట్లయితే మీరు ఒక 2 టీ స్పూన్ల శనగపిండి వేసుకొని కలుపుకోవచ్చు. మీరు ఇదే ప్రాసెస్ని ఈ శనగపప్పు నానబెట్టి ఈ ప్రాసెస్ అంతా వద్దనుకుంటే ఉత్తి శనగపిండితో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకొని ఈ పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్ మరీ ఎక్కువ హీట్లు ఉండకూడదు, మరి అలా అని మరీ సిమ్లో పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇవి మనకు లోపల నుంచి ఉడుకుతాయి. చూసారా, ఇలా ఆనియన్స్ కలర్ మారాయంటే మనకి ఇవి ఫ్రై అయిపోయినట్టు. తర్వాత వీటిని ఒక జాలిగరిటతో తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నట్టు మన వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
ఇవి విడిగా స్నాక్స్ లాగా కూడా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. తర్వాత మిగిలిన పిండితో కూడా మళ్ళీ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కడాయిలో హాట్ వాటర్ పెట్టుకోవాలి. ఒక 2-3 గ్లాసులు హాట్ వాటర్ పెట్టుకొని వీటిని అయితే ఆ హాట్ వాటర్లో వేసుకోవాలి. ఇది కంపల్సరీ చేయాలండి, లేదంటే మన కర్రీలో వేసినప్పుడు ఈ బాల్స్ అనేటివి పులుసు మొత్తం పీల్చేస్తాయి, అసలు కర్రీ ఏమి ఉండదు అప్పుడు. ఇలా వేయడం వల్ల ఇవి ఇక్కడే హాట్ వాటర్ని పీల్చుకుంటాయి. మన కర్రీలో వేసాక కూడా మనకి ఎక్కువ నీళ్ళని అయితే పీల్చవన్నమాట. ఇది తప్పకుండా చేసుకోవాలి ఈ ప్రాసెస్ మనము కర్రీకి అయితే. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోండి, గ్రేవీ కోసం అన్నమాట ఇది. ఇప్పుడు 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే 2 టమోటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. సన్నగా తరిగి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే గ్రేవీ మనకు బాగా వస్తుంది. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న కడాయిలోనే ఆయిల్ మొత్తం వంపేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ఉండే విధంగా చూసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ టమోటా మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ మనకు థిక్గా బాగా వస్తుందండి. దీన్నైతే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు పచ్చివాసన పోయి కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మనకు నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా కలపండి. ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే మనకు నూనె పైకి తేలుతుంది. చూసారా, ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఏమాత్రం తొందరపడి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనె ఖచ్చితంగా పైకి తేలాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న గోలికాయంత చింతపండు తీసుకుని రసం చేసి వేసుకుంటున్నాను. ఎక్కువ చింతపండు వేయకూడదండి, కొంచెమే వేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కర్రీకి ఎలా అయితే వేసుకుంటామో అలాగన్నమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
అది కాస్త ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో నీళ్ళని తీసుకొని వేసుకోవాలి. మనకు ఆ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండలైతే ఎక్కువ నీటిని పీల్చవు, కానీ ఆల్రెడీ మనం హాట్ వాటర్లో వేసాం కదా, అయినా కూడా కొద్దిగా నీటిని అయితే పీల్చేస్తాయి. అందుకని కాస్త నీళ్ళు ఎక్కువే పోసుకోవాలి కర్రీకి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా నూనె పైకి తేలాలన్నమాట. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ హాట్ వాటర్లో వేసాం కాబట్టి ఇవి కాస్త మెత్తబడే ఉంటాయండి. తర్వాత మనకు ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తాన్ని పీల్చుకుంటాయన్నమాట. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూసినట్లయితే మన కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్ ఉంటుంది కర్రీ. తర్వాత మనం గరిటె పెట్టకుండా ఇలా బాండిల్ని చేత్తో పట్టుకొని తిప్పాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. రైస్లో కూడా సూపర్ ఉంటుందండి ఇది. బగారా రైస్లో కానీ చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే చట్నీ సాంబారే కాకుండా అప్పుడప్పుడు టిఫిన్స్లోకి ఇలా కూడా చేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూసారా, అచ్చం చికెన్ లాగే ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చిన